అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే పదమూడు మంగళవారం రోజున ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. వారెవరో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలానే వీరికి ఎప్పుడు ఆ వ్యక్తి పరిచయం అవుతారు, ఎవరు ఆ వ్యక్తి అని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మే పదమూడో తారీఖు మంగళవారం రోజున ధనస్సు రాశి వారికి మధ్యాహ్నం ఒకటి ఇరవై మూడు నిమిషాల తర్వాత ఒక వ్యక్తి వీరి జీవితంలోకి వచ్చి పూర్తి వీరి యొక్క జీవితాన్ని మార్చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ధనుసు రాశి వారి జీవితంలోకి ఏ వ్యక్తి వస్తారు, ఏ విధంగా వారి యొక్క అంటే రాతను మారుస్తారు, వారి యొక్క జీవితాన్ని ఎలా మారుస్తారు అన్నటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోనే తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుస్సు రాశి అని పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ఈ సమయంలో అనుకూలంగా ఉంది. అలాగే వీరి జీవితంలోకి అత్యంత విలువైనటువంటి ఒక బహుమతి కూడా రాబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచారం చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఈ సమయంలో చేరుకుంటారు. అంటే ధనుస్సు రాశిలో జన్మించినటువంటి ఇప్పుడు గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. చాలా సరదాగా గడుపుతారు. కొంతమంది చికాకు చికాకు గడిపినప్పటికీ కూడా తాము ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉండి కూడా కొంతమంది ఉంటారు. అలానే మరి కొంతమంది మాత్రం చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. అయితే వారి యొక్క పుట్టింటి నుండి శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. శుభకార్యాలు చేస్తున్నారని, అలానే వారు శుభ అంటే ఏదో రకంగా శుభవార్తనైతే కనుక ఈ యొక్క ధనుసు రాశి వారు వినే అవకాశం అయితే పూర్తి స్థాయిలో కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారికి సమయం అయితే అనుకూల పరిస్థితులని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక స్త్రీ వల్ల మీ యొక్క జాతకం మారబోతుంది. మీకు ఇదివరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా రానటువంటి శుభ ఫలితం, ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు ఎన్ని పూజలు చేసినా పొందలేనటువంటి యోగం ఈ సమయంలో ఒక వ్యక్తి ద్వారా మీ యొక్క పాపాలన్నీ కూడా పటాపంచలు అయిపోతున్నాయి. అలానే మీరు తెలుసో తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయం అయితే మీకు పూర్తి స్థాయిలో అనుకూల పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు ఈ సమయం మీకు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఒంటరిగా ఉండే ధనుసు రాశి వ్యక్తులకి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి రాకతో మీ జీవితం మారిపోతుంది. దాంతోపాటుగా ఈ సమయంలో లక్ష్యాలు పూర్తి చేయడమే కాకుండా అనుకున్నటువంటి విజయాలను కూడా సాధిస్తారని చెప్పుకోవచ్చు. విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా ఈ సమయంలో గడుపుతారు ధనుసు రాశి వారు. ఇక ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇది వరకు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే వీళ్ళు చాలా మంచి మనసును కలిగి ఉంటారు. అలాగే చాలా సున్నితమైనటువంటి మనసును కూడా కలిగి ఉంటారు. వీరు ఒక్కసారి ఏదైనా హట్ అయితే, ఎవరైనా అనవసరంగా హట్ చేస్తే కనుక వారితో అసలు కూడా తిరిగి మాట్లాడరు. చాలా హట్ అవుతూ ఉంటారు. చాలా సున్నితంగా ఉంటుంది వీరి మనస్సు అనేది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇదివరకు వీరు అనుభవించిన ఆర్థిక కష్టాలే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, వ్యాపార విధంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, అవన్నీ తొలగిపోతాయి. ప్రమోషన్స్ కోసం మీరు చేసేటువంటి పూజలు ఈ సమయంలో ఫలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు పూర్తి స్థాయిలో కష్టపడి ఎదుగుతూ ఉంటారు. మీ ఎదుగుదలను కూడా, మీ కష్టాన్ని కూడా మీ ఆఫీసులో మీ పై అధికారులు ఈ సమయంలో గుర్తించి మరీ మీకు ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ అంటే మీ యొక్క కొలీగ్స్ ఎవరైతే ఉంటారో, మీకు కలిసి పనిచేసేటువంటి మీ యొక్క కో కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ సమయంలో మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ తెలివితేటలకి మీరు ముఖ్యంగా వినూత్న ప్రయత్నాలు కూడా అధికంగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం వస్తుంది. తాతల ఆస్తి అంటే మీ పూర్వీకుల ఆస్తి కూడా మీకు ఈ సమయంలో సొంతమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కోర్టుకు సంబంధించిన అంటే సమస్యలు కావచ్చు, అలాగే ఇతర సమస్యలు ఏవైనా ఉంటే కూడా క్లియర్ అయిపోతాయి. దాంతోపాటుగా మీరు ఎప్పుడు కూడా పేరు పలుకుబడిని ఉపయోగించుకొని తప్పును ఒప్పు చేయాలని కో పొరపాటున కూడా చూడరు. అలాగే రాజకీయ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మీలో నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని కలిగి కలిగింప చేస్తూ ఉంటారు. ఒకరికొకరిలాగా న్యాయం చేసి ఇంకొకరికి ఇంకొకరిలాగా మాత్రం మీరు చెయ్యరు. అందరూ కూడా సొంత వారే అనుకుంటూ ఉంటారు. ఒకే రకమైనటువంటి న్యాయాన్ని చేస్తారు. దాన ధర్మాలు చేయటంలో మాత్రం మీరు చాలా ముందుంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి మరియు మధ్యాహ్నం తర్వాత మాత్రం మధ్యాహ్నం తర్వాత ఒక స్త్రీ పరిచయం అవుతారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కూడా మరి అందరికీ పరిచయం అవుతారంటే కాకపోవచ్చు. ఎవరికి జాతకంలో నక్షత్రాలు ఎలా ఉన్నాయో వారి యొక్క కర్మానుసారంగా కూడా ఫలితాలను పొందుతారు. మంచి చేసిన వారికి మంచి జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఒకే రాశికి చెందిన ఒకే నక్షత్రమైన ఒకే రకమైనటువంటి రాసులకు నక్షత్రాలు గ్రహాలు కూడా అనుకూలించినా సరే కర్మానుసారంగా మాత్రమే ఫలితాలను పొందుతారు. అయితే చాలామంది అనుకుంటారు, మేము కూడా ధనుసు రాశికి చెందిన వ్యక్తులమే, మాకు ఇందులో ఒకటి కూడా జరగలేదు, మేము ఏ తప్పు చేయలేదు, మాకు చాలా మంచి వారము అని. అయినా సరే మీరు మంచివారని మీరు అనుకోవటం కాదు, భగవంతుడు అనుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క వేళ మంచి పనులు చేస్తున్నట్లయితే కనుక భగవంతుడు మీ యొక్క మంచితనానికి కూడా పరీక్షలు పెడుతున్నారని అనుకోండి. అలానే మీకు రాబోయే రోజులైతే చాలా అనుకూలంగా ఉంటాయి. ఒకవేళ మీరు ఎంత మంచి చేసినా మీకు ఈ సమయంలో ఫలితం ప్రతిఫలం లేదు అంటే నెక్స్ట్ రాబోయే రోజులలో మాత్రం మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని ఏ దుష్ట శక్తి కూడా అడ్డుకోలేదు అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకొని ధనస్సు రాశి వారు ఇక మీకు అంతా కూడా శుభమే ఉంటుంది, శుభం జరుగుతుంది. మీరు చేసినటువంటి మంచి పనులు మంచి అంటే ఎక్కడికి కూడా పోదు అని చెప్పి అని అంశాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక స్త్రీ పరిచయం వల్ల వీరి జాతకం అనేది మారిపోతుంది. ఇక వీరికి సంపాదన వస్తుంది. అలాగే ఉద్యోగంలో సమస్యలన్నీ తొలగిపోయి చిన్న చిన్న ఆటంకాలు కూడా తొలగిపోతాయి. అంటే వీరి జీవితంలోకి ఒక స్త్రీ అంటే కేవలం పార్ట్నరే కాకుండా వీరి అంటే లైఫ్లోకి తమ యొక్క సంతానం కావచ్చు, తమ యొక్క కుటుంబంలోకి ఎవరో ఒక కొత్త వ్యక్తి వస్తారంటే తమ సొంత సంతానం కావచ్చు, తమ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక పాపనో బాబో కూడా జన్మించడం కావచ్చు, వారి వల్ల అదృష్టం కలిసి రావచ్చు. మీరు ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు రావచ్చు. ఇలా నూతన వ్యక్తులు అయితే రావడం అయితే జరుగుతుంది. వారి వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి మంగళవారం రోజు మధ్యాహ్నం తర్వాత ధనుసు రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ధనుసు రాశి వారు తన లక్ష్యాలను రీచ్ అవుతారు. చాలాసార్లలో కొంతమంది ఒక వ్యక్తి రాక వారి జీవితంలో వారి జీవితాన్ని ఊహించినటువంటి మలుపు తిప్పేటువంటి చాలామంది జీవితంలో జరిగే ఉంటాయి. మీ జీవితంలోకి ఆ విధంగానే ఇద్దరు వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితం కూడా ఎన్నో మలుపులు తిరగబోతుంది. ఆ మలుపులు కూడా మీరు ఖచ్చితంగా రేపటి రోజున అంటే కొన్ని విషయాలందు తప్పకుండా చూడగలుగుతారు. అలాగే ఆ యొక్క అంటే మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతున్నారని చెప్పుకోవాలి. కెరియర్ పరంగా అవకాశాలు ఈ రోజున ఎన్నో విధాలుగా మీకు తలుపు తడతాయి. ఉద్యోగపరంగా అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపార దగ్గర మంచిగా మీరు మెరుగైనటువంటి ఫలితాలను ఈ రోజున చూడబోతున్నారు. అలాగే ఆదాయ మార్గాలు మీరు అన్వేషించడానికి ఆ ఇద్దరు వ్యక్తులు కూడా వారి యొక్క సహాయ సహకారాలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. మంచి సలహాలు అందించడం ద్వారా అంటే లేదంటే మీకు మద్దతుగా నిలవడం ద్వారా కానీ, లేదంటే మీకు తెలియకుండానే మీ లైఫ్లోకి మీ యొక్క లైఫ్లోకి వారు వచ్చి మీరు తీసుకున్నటువంటి ప్రతి డెసిషన్ విషయంలో కావచ్చు, మీ యొక్క జీవితంలో మీకు తెలియనటువంటి కొన్ని విషయాలను వారికి అంటే వారి ద్వారా మీరు తెలుసుకోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి అన్నమాట ఈ రోజున. అయితే మీరు ఈ వారి వల్ల మీ యొక్క జీవితం అనేది చాలా వరకు కూడా ఈ రోజున ఊహించినటువంటి మలుపులు అయితే తిరగబోతున్నాయి. ఈ విధంగా ఇద్దరు వ్యక్తుల యొక్క రాక ఈ రాశి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా ఈ రోజున కనిపించబోతుంది. అలాగే ముఖ్యంగా అతి త్వరలో ఈ యొక్క అంటే రాబోయేటువంటి ఈ రోజులో ఏదైనా కానీ మే నెలలో తప్పకుండా వీరికి కొన్ని పెద్ద శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అలాగే మీరు ఎదురు చూసినటువంటి ఎదురు చూపులకు చక్కటి ఫలితం కూడా దక్కబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశాలు చాలా అంటే చాలా క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. ఇక.